హార్ట్లీ welcome చెప్తా ఉన్నాం కనియంపాడు గ్రామ ప్రజానీకం. ముఖ్యంగా ఈరోజు మనం రాష్ట్రమంతా ఒక పండుగ వాతావరణం ఐదేళ్ళు చూసాం. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఏ పేదవాడు కూడా నష్టపోయినట్టుగా ఎక్కడ కూడా కనపడలేదు, మనం చూస్తా ఉన్నాం. ఈరోజు పేదవాడికి పెత్తందారికి మధ్య తెచ్చిన ఈ క్లాస్ వార్లో పేదవాళ్ళందరూ కూడా మన ప్రభుత్వానికి అండగా ఉంటే మరో ఐదేళ్ళు సువర్ణమైనటువంటి ఆంధ్రప్రదేశాన్ని మనం క్రియేట్ చేసుకునే అవకాశం వచ్చింది. రాజకీయ నాయకులు కానీ పెత్తందారులు కానీ మధ్యవర్తులు లేకుండా ఈరోజు నేరుగా ప్రతి తల్లికి ప్రతి అమ్మకు కూడా వచ్చే కార్యక్రమాన్ని బటన్ నొక్కే కార్యక్రమం చేసినటువంటి ముఖ్యమంత్రి వారికి మరొక అవకాశం ఇవ్వాలని నేను మిమ్మల్ని అందరూ అభ్యర్థిస్తా ఉన్నాను. రాజకీయ నాయకుల చేతుల్లోకి జోబుల్లోకి డబ్బులు పోకుండా ఈ పేదవాడు కష్టాలు కష్టాలుగా ఉండకుండా వీళ్ళు అభివృద్ధి చెందాలి, వాళ్ళకున్నటువంటి కష్టాలు తీరాలని నేరుగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. పేదవాళ్ళందరూ కూడా ఒక పక్షాన్ని నిలబడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచన చేశారు, నా ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదవాళ్ళ గురించి నిత్యము ఆలోచిస్తూ వారి బాగోగులు చూసే ప్రభుత్వం అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన రోజు నుంచి ఈ రోజు కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు. వాళ్ళు ముగ్గురు కాదు కదా, 10 మంది కాదు కదా, ఎంతమంది వచ్చినా కూడా సింహం సింగిల్ గా వచ్చినట్టు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏకైక ఒకే ఒక మగాడుగా వస్తున్నాడు వీళ్ళ మధ్యలోకి. ఈ రాష్ట్రాన్ని షేక్ చేసే వ్యక్తి ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి కూడా గట్టిగా చెప్తా ఉన్నాను. ఇది మంచి ప్రభుత్వం అని మనమందరూ కూడా చెప్పడం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఇది మంచి ప్రభుత్వం అని కొనియాడే సందర్భాలు కూడా గమనిస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడ కూడా ఎక్కడ ఇబ్బంది కలగటం లేదు ప్రభుత్వం. ఈరోజు గమనిస్తూ ఉంటామా, ఈరోజు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రేపు పెన్షన్ పెంచాలి కదా, పెన్షన్ పెంచాలంటే వాలంటీర్ ఉండాలి కదా, ఇది కూడా ఒక ఎత్తు కూడా వేసి ఎట్టైనా బురద జల్లాలనే కార్యక్రమాన్ని ఈ ఎల్లో మీడియా చేస్తా ఉన్నారు. అయినా కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఐదేళ్ల పరిపాలన ఒక్కరోజు కూడా ఎక్కడ కూడా పెన్షన్ అనేది లేట్ కాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి ఇదిగో అమ్మా మీకు ప్రభుత్వం చేపడుతున్నటువంటి చేయూత సహాయం కింద అని గట్టిగా చెప్తున్నాము. అది కదా ప్రభుత్వం అంటే. ఈరోజు ప్రభుత్వం అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా, రాజకీయ నాయకుల జోబులకు డబ్బులు పోవాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలి, వాళ్ళు బిస్కెట్ లాగా కార్యకర్తలకు ఎసిరేస్తే వాళ్ళు చుట్టూ తిరగాలని కార్యక్రమం పెట్టారు. ఈరోజు అలా కాదు. ఈరోజు ఈ నాయకులుగా మేమందరం చలవంతున్నారు. ఎక్కడ కూడా మేము అవినీతికి పాల్పడలేదు, ఎక్కడ కూడా అవినీతి చేయకుండా అడ్డుకట్ట వేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని గట్టిగా చెప్పగలను. ఒకటే ఆలోచిద్దాం, ఈరోజు మనం 700 ఓట్లు ఉన్నాయి. 700 ఓట్ల కుటుంబాలకన్నిటి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడా లేదని అడుగుతా ఉన్నారు. ఈరోజు ఒకటే ఒక మాట చెప్తున్నాడు, మీకు మంచి జరిగితేనే ఓటేమినట్టు ఏకైక వ్యక్తి ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అమ్మ. వాళ్ళందరూ కూడా కళ్ళు గుబులు చెప్తా ఉంటారు, వాళ్ళు రకరకాలైనటువంటి పాటలు పడతా ఉన్నారు. రెండే రెండు మాటలు, దేవుడి దయ, మీ అందరూ ఆశీస్సులే కావాలి, అంత తప్ప మరొకటి లేదని కూడా గట్టిగా చెప్తా ఉన్నారు. ఇంతకంటే ఎవరైనా చెప్తారమ్మా? వాళ్ళు పడే పాటలు కాదు, వాళ్ళు పడే ఇబ్బందులు కాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము మంచి చేశామని ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చాము. మీరందరూ కూడా ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చారు. ఇది ప్రభుత్వ పాలన అంటే, ఇది మంచి పరిపాలన అంటే, ఎందుకు మనం ఓటు వేయకూడదని అడగడానికి, వాళ్ళకి ఎందుకు వేయాలని అడగడానికి చాలా రీజన్ చెప్పొచ్చు. ఈరోజు ఒకే ఒక రీజన్, నేను మంచి చేస్తే ఓటేమన్న వ్యక్తి దమ్మున్న మొగోడు ఎవరైనా ఉన్నారా అని అడుగుతా ఉన్నాము. ఎవరు కూడా లేరు, ఇంకా రాబోడు కూడా సమాజంలో. ఇది కదమ్మా ప్రభుత్వం. ఈరోజు రాబోతున్నటువంటి ఈ కురుక్షేత్రంలో మనమందరము మన అభ్యర్థిగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి చేయూతనిచ్చి బలపరిచి అమూల్యమైన ఓటుని వేసి ఆయన్ని అసెంబ్లీకి పంపించగలిగితే ఈ కష్టాలు నష్టాలు బాధలన్నీ కూడా ఒక్క మాటలు చెప్పాలంటే అన్ని తీర్చే కార్యక్రమాన్ని వాళ్ళు ఆల్రెడీ ప్లాన్ ప్రకారం చేసుకున్నారు. ఈరోజు మనం ఎక్కడ మీరు తలకొనొద్దు, ఎవరు కూడా మరొక ఆలోచన చేయొద్దని కూడా కోరుకుంటున్నాను. ఈ గ్రామానికి ఒక సర్పంచ్గా అదేవిధంగా అధికారులు నాయకులతో కలిసి నేను భవిష్యత్తులో ఎవరు చేయని గొప్ప కార్యక్రమం చేయడానికి మనకు అన్ని వర్గాలుగా మండల నాయకులు రాబోతుంటే ఎమ్మెల్యే గారు కూడా సహకారం చేస్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.